పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అంటే నూతన సంవత్సరం వస్తున్నది. నూతన సంవత్సరం మొత్తంలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఓవరాల్గా ధనుర్రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అంటే ప్లస్ ఉందా మైనస్ ఉందా? జనరల్గా మనం రాశి ఫలాలు ఉగాది నుంచి చెప్పుకుంటాం, కానీ నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి నూతన సంవత్సరంలో ఎలా ఉందో తెలుసుకోవాలనే ఆరాటం, కొంచెం ఆతృత అందరికీ ఉంటుంది. చాలామంది అడుగుతూ ఉన్నారు. ఆ ప్రేక్షక మహాశయుల యొక్క విజ్ఞప్తి మేరకు ఈ ఇక్కడ రాశి ఫలాలు తెలియజేస్తున్నాను. తర్వాత డీటెయిల్డ్ అనాలిసిస్ అనేటటువంటిది మనము ఆ ఉగాదికి డీటెయిల్డ్గా అనాలిసిస్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు క్లుప్తంగా తెలియజేస్తాను. ఇక్కడ ధనుర్రాశి వారికి ప్రధానంగా గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మనం రాశి ఫలాలు ఎప్పుడూ కూడా నాలుగు ప్రధానమైనటువంటి గ్రహాలను ఆధారంగా చేసుకుని తెలియజేయాలి. వీటిలో ధనుర్రాశికి మూడవ స్థానంలో శనిగ్రహం యొక్క సంచారం జరుగుతున్నది. మూడవ స్థానం అంటే ఏంటి? మూడవ స్థానం అనేది తృతీయ స్థానము, ధైర్యానికి, సాహసానికి, పరాక్రమానికి, పబ్లిక్ రిలేషన్స్కి, కమ్యూనికేషన్స్కి, సోదరులకి మొదలైన వాటికి సంబంధించినటువంటి స్థానం. అలానే చతుర్థ స్థానంలో రాహువు, దశమ స్థానంలో కేతువు యొక్క ప్రభావం ఈ సంవత్సరం అంతా కూడా ఇక్కడే ఉంటారు. చతుర్థంలో రాహువు ఈ సంవత్సరం అంతా సంచరిస్తాడు. అలానే కేతువు కూడా ఈ దశమ స్థానంలో ఈ సంవత్సరం అంతా సంచరిస్తాడు. తృతీయ స్థానంలో శని కూడా ఈ తృతీయ స్థానంలోనే ఈ సంవత్సరం అంతా సంచరిస్తాడు. తరువాత మీ రాశ్యాధిపతి అయినటువంటి గురుడు రాశికి వచ్చేటప్పటికీ ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు పంచమ స్థానమైనటువంటి మేషరాశిలో సంచరిస్తాడు. మే ఒకటవ తేదీ నుంచి గురుడు వృషభ రాశులకు వెళ్తాడు. ఎప్పుడైతే గురుడు వృషభ రాశులకు వెళ్తాడో అప్పుడు నర్మదా నది పుష్కరాలు వస్తాయి, రేవా నది పుష్కరాలు. మీ రాశ్యాధిపతి ఆరవ స్థానంలోకి వెళ్తున్నప్పుడు, ఆ వృషభ రాశిలోకి వెళ్ళినప్పుడు నర్మదా నది పుష్కరాలు. నర్మదా నర్మదా నది ఎక్కడుందంటే మనకి గుజరాత్, మధ్యప్రదేశ్లో ఉంటుంది. వీలైతే పుష్కరాలు ప్రారంభమైనప్పుడు పుష్కర స్నానం చేయడానికి ప్రయత్నించండి, తద్వారా మంచి ఫలితం కలుగుతుంది. పుష్కరంలో పుష్కరాలలో కనుక స్నానం చేస్తే ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. సరే, గ్రహాల యొక్క పరిస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే ఫస్ట్ శనిగ్రహం నుంచి మొదలు పెడదాం. తృతీయ స్థానంలో శనిగ్రహం యొక్క ప్రభావం ఉంది. తృతీయ స్థానం అంటే ఏంటి? ధైర్యానికి, సాహసానికి, పరాక్రమానికి, పౌరుషానికి, అన్నదమ్ములకు మొదలైన వాటికి సంబంధించిన స్థానం అని చెప్పుకున్నాం. తృతీయ స్థానంలో శని యొక్క ప్రభావం ఉన్నటువంటి కారణం చేత నిర్ణయాలు అనేటటువంటివి డేరింగ్ అండ్ డాషింగ్గా ఉంటాయి. అంటే చాలా అద్భుతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఆ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కూడా సాహసోపేతంగా అమలు చేస్తూ ఉంటారు. దీంతో పాటు తృతీయ స్థానంలో శనికి శని స్వక్షేత్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత శని కూడా రెండు మరియు మూడు స్థానాల యొక్క అధిపతి, అంటే ద్వితీయ మరియు తృతీయ స్థానాల యొక్క అధిపతి. ద్వితీయ అంటే ద్వితీయం అంటే ధనస్థానము, కుటుంబ స్థానము, వాక్స్థానము. ద్వితీయాధిపతి తృతీయ స్థానంలో సంచరించేటప్పుడు మీకు మీ కుటుంబానికి మాత్రమే కాకుండా మీ ఆత్మీయులకు, బంధువులకు, మిత్రులకు కూడా మీరు ఒక మార్గదర్శకులుగా మారుతారు. అంటే వాళ్ళకు గైడెన్స్ ఇవ్వటం, వాళ్ళకి కావాల్సినవి చేయటం ఆ విధంగా ఉంటుంది. అంటే ఇక్కడ మీ యొక్క పబ్లిక్ రిలేషన్స్ కానీ కమ్యూనికేషన్స్ కానీ చాలా పీక్ స్టేజ్కి వెళ్తాయి. అలానే మీరు ఉద్యోగం చేసేటప్పుడు కూడా ఉద్యోగ స్థలంలో మీరంటూ ఒక అంటే కెరియర్ వైజ్గా డెవలప్ కావటానికి ఇది ఒక ప్రధానమైనటువంటి కేంద్ర బిందువుగా మారుతుంది. తర్వాత మరొక చతుర్థ స్థానంలో మనకు రాహువు యొక్క సంచారం జరుగుతున్నది. వాస్తవంగా చతుర్థ స్థానం అంటే గృహానికి, సుఖాలకు, సంతోషానికి, విద్యకు మొదలైన వాటికి సంబంధించినటువంటి స్థానం. ప్రధానంగా కనుక తీసుకుంటే ఈ చతుర్థ స్థానంలో మనకు రాహువు యొక్క సంచారం జరుగుతున్నప్పుడు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో విద్యార్థులు కొద్దిగా ప్రతికూలతలు ఎదుర్కొంటారు. అంటే అనుకున్నంత గొప్ప ప్రోగ్రెస్ అనేటటువంటిది పొందలేకపోతూ ఉంటారు. బాగా హార్డ్ వర్క్ చేస్తే కానీ ఫలితం అంతంత మాత్రంగా వస్తూ ఉంటుంది. అలానే శనిగ్రహం యొక్క వీక్షణాలను కనుక మనం పరిశీలించినట్లయితే శనికి మూడు రకాలైనటువంటి దృష్టిలు ఉంటాయి. శనిగ్రహానికి ఉండేటటువంటి దృష్టిలో మొదటి దృష్టి ఏమిటంటే శనికి మూడవ దృష్టి. శని తన యొక్క మూడవ దృష్టితో తోటి మనకి మీ రాశి మీ రాశికి పంచమ స్థానాన్ని చూస్తుంటాడు. మీ రాశికి పంచమ స్థానం అంటే మేషరాశి. పంచమంలో ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు గురుడు ఉంటాడు. అంటే ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు సంతానపరమైనటువంటి విషయాలలో బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి, డెవలప్మెంట్స్ అనేటటువంటివి కనిపిస్తాయి. ఎక్కడా ఎలాంటి ఆటంకాలు, ఇబ్బందులు ఉండవు. పైగా పంచమ స్థానం మీద శనిగ్రహం యొక్క వీక్షణ ఉన్నప్పుడు, ద్వితీయాధిపతి పంచమ స్థానం మీద చూస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు బ్రహ్మాండంగా ఆనందాన్ని కలిగిస్తాయి. దాంతోపాటు మిత్ర బలం కూడా పెరుగుతుంది. తర్వాత మరొకటి ఏమిటంటే శనికి ఉండేటటువంటి ప్రధానమైనటువంటి దృష్టి సప్తమ దృష్టి. ఈ సప్తమ దృష్టి కారణ దృష్టితోటి మీ రాశికి తొమ్మిదవ స్థానాన్ని, భాగ్యస్థానాన్ని చూస్తుంటాడు. శని తృతీయ స్థానంలో ఉన్నాడు. తృతీయ స్థానాధిపతి తొమ్మిదవ స్థానాన్ని, భాగ్యస్థానాన్ని చూస్తున్నప్పుడు వారసత్వపు సంపద డెవలప్ అవుతూ ఉంటుంది. అంటే ఆకస్మికంగా ధనయోగం అనేటటువంటిది కలుగుతూ ఉంటుంది. చాలా కాలం నుంచి రావాల్సినటువంటి ధనం రాక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ఆర్థికపరమైనటువంటి డెవలప్మెంట్స్ అనేటటువంటివి చక్కగా కలుగుతాయి. ఆ తర్వాత శని తన యొక్క దశమ వీక్షణంతో మీ రాశికి పన్నెండవ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. అంటే మీ రాశికి పన్నెండవ స్థానం అంటే దశమ వీక్షణంతో పన్నెండవ స్థానం అంటే వ్యయస్థానాన్ని, దాన్ని మోక్ష స్థానం అంటాం. ఈ శని వీక్షణం పన్నెండవ స్థానం మీద ఉన్నప్పుడు మిత్రభేదాలు కలగటం, అంటే ఊహించినటువంటి విధంగా చిన్న చిన్న సమస్యలకి పెద్ద చిన్న సమస్యని పెద్ద సమస్యగా చేసుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత గురుణ్ణి కనుక పరిశీలించినట్లయితే మనకు ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు బ్రహ్మాండమైనటువంటి పురోగతి, డెవలప్మెంట్ కలుగుతుంది. కెరీర్ వైజ్గా అనుకున్నటువంటి విధంగా ముందుకు పోగలుగుతూ ఉంటారు. సంతానపరమైనటువంటి విషయాలు బ్రహ్మాండంగా ఉంటాయి. పంచమ స్థానంలో గురుడు సంచరించేటప్పుడు వివాహపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ముఖ్యంగా చెప్పాలంటే వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి గురుబలం బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఆ తర్వాత మనకు మే ఒకటవ తేదీ నుంచి గురుడు మీ రాశికి ఆరవ స్థానంలో సంచరిస్తాడు. ఆరవ స్థానం అంటే వాస్తవంగా రోగస్థానం, పాపస్థానం, శత్రుస్థానం. మీ రాశ్యాధిపతి ఆరవ స్థానంలో సంచరించడం అనేది గొప్ప యోగాన్ని ఇవ్వదు. దీని కారణంగా ఏం జరుగుతుందంటే దీని కారణం చేత ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ఆరోగ్య భంగం అనేటటువంటిది కలగకుండా చూసుకోవాలి. ముఖ్యంగా గురుడు ఏ వ్యాధులకు ప్రధానమైనటువంటి కారకుడు అంటే డయాబెటీస్కి గురుడు ప్రధానమైనటువంటి కారక గ్రహం. ఎప్పుడైతే గురుడు ఆరవ స్థానం, ఎందుకంటే శుభగ్రహం కదా, ఒక పాపగ్రహం కనుక పాపస్థానంలో ఉంటే శుభ ఫలితాన్ని ఇస్తుంది. అలానే శుభగ్రహం కనుక పాపస్థానంలో ఉంటే శుభ ఫలితాన్ని ఇవ్వలేకపోతుంది. కాబట్టి శుభగ్రహ శుభుడైనటువంటి గురుడు ఆరవ స్థానం పాపస్థానంలోకి వెళ్ళినప్పుడు ఆరోగ్యం మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తుంది. ఆరవ స్థానం రుణాలకు సంబంధించినటువంటి స్థానం కూడా. ముఖ్యంగా చెప్పాలంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు పోటీ పరీక్షల్లో బ్రహ్మాండమైనటువంటి ప్రతిభను కనపరుస్తారు. గురుడు ఆరవ స్థానంలోకి వెళ్ళినప్పుడు ధనుర్రాశి వారికి పోటీ పరీక్షల్లో ఎంత కఠినమైనటువంటి దాంట్లో అయినా సరే బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళగలుగుతారు. అది చాలా గొప్ప ఆనందాన్ని ఇస్తుంది అని చెప్పవచ్చు. ఆ తర్వాత గురుడి యొక్క వీక్షణాలను కనుక పరిశీలిస్తే గురు వీక్షణం మీ రాశికి దశమ స్థానం మీద ఉంటుంది. వాస్తవంగా దశమ స్థానంలో కేతు ఉన్నాడు. దశమ స్థానంలో కేతువు కనుక ఉంటే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఆటంకాలు పెరుగుతూ ఉంటాయి. అంటే డెవలప్మెంట్ అనేది ఆగిపోతూ ఉంటుంది. కారణం ఏంటంటే కేతువు మోక్షకారకుడు. మోక్షకారకుడైనటువంటి కేతువు మీద మోక్షకారకుడైనటువంటి కేతువు కర్మస్థానంలో ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే వృత్తిపరమైనటువంటి ఆటంకాలు కలుగుతాయి, ప్రతిబంధకాలు కలుగుతాయి. ఎంత బాగా కష్టపడి పనిచేసినప్పటికీ కష్టానికి తగిన ఫలితాన్ని పొందలేకపోతారు. కానీ ఈ ఈ ఈ ఇంపాక్ట్ మీకు ఎప్పటి వరకు ఉంటుందంటే ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకే ఉంటుంది. ఆ తరువాత గురుడు రాశి మారి తర్వాత మారిన తర్వాత గురుడి యొక్క పంచమ వీక్షణం మీ రాశికి దశమ స్థానం మీద ఉంటుంది. అప్పుడు ఏం జరుగుతుందంటే ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు పడినటువంటి ఉద్యోగపరంగా వ్యాపారపరంగా పడినటువంటి కష్టానికి తగినటువంటి ఫలితాన్ని మే ఒకటవ తేదీ నుంచి పొందటం మొదలు పెడతారు. ఇది బ్రహ్మాండమైనటువంటి శుభయోగాన్ని శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఆ తరువాత గురుడికి మనకు తొమ్మిదవ వీక్షణం కూడా ఉంటుంది. ఈ గురుడి యొక్క తొమ్మిదవ వీక్షణం డైరెక్ట్గా మీ రాశికి రెండవ స్థానం మీద ఉంటుంది, అంటే ధనస్థానం మీద ఉంటుంది. అంటే ఆర్థికపరమైనటువంటి విషయాలలో బ్రహ్మాండమైనటువంటి లాభాన్ని కూడా పొందుతారు. మొత్తం మీద కనుక చూసినట్లయితే ఇక్కడ ధనుర్రాశి వారికి రాబోయేటటువంటి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చేటటువంటి దిశగా అడుగులు పడతాయి. ఆ తర్వాత ఇంకా మరికొంత డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మనం మీకు ఉగాది రాశి ఫలాలు ఇస్తాను. ప్రధానంగా తీసుకుంటే ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ నుంచి జూన్ ఒకటవ తేదీ వరకు కుజరాహు గ్రహాల యొక్క కలయిక జరుగుతుంది. ఈ కుజరాహు గ్రహాల యొక్క కలయిక అరిష్ట యోగాన్ని కలిగిస్తుంది. ఈ కుజరాహు గ్రహాలు ఎక్కడ కలుస్తారు? మీ రాశికి చతుర్థ స్థానంలో కలుస్తారు. కాబట్టి ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ నుంచి జూన్ ఒకటవ తేదీ వరకు అత్యంత గడ్డు కాలం అని చెప్పాలి. ఇది వ్యక్తులకు మాత్రమే కాకుండా వ్యక్తులకు కానీ వ్యవస్థలకు కానీ దేశాల మధ్య కూడా ఒక రకంగా చెప్పాలంటే యుద్ధ వాతావరణాన్ని కల్పిస్తుంది. రకరకాలైన సమస్యలకు కారణమవుతుంది. రకరకాలైనటువంటి అంటువ్యాధులు ప్రబలేటటువంటి విధంగా చేస్తుంది. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఒక ప్రత్యేకమైనటువంటి వీడియోలో తెలియజేస్తాను. శుభం.